ముప్పై ఐదు సంవత్సరాల నుంచి కుల ధృవీకరణలో మేము బాగా ఇబ్బందులు పడుతూ ఉన్నాం. జీవో ఉన్నప్పుడు కూడా అధికారులు జీవోని ఇంప్లిమెంట్ చేయకుండా ఈ కులం ఎక్కడ ఉంది, కులం లేదు కదా అని మాట్లాడుతూ మమ్మల్ని చాలా ఇబ్బంది పెడతా ఉన్నారు. ఈ కారణంగా ఏమవుతుందంటే సంక్షేమ పథకాలు అందుకోలేక మా వాళ్ళు దాన్ని పొందాల లక్ష్యంతో కొన్ని ప్రాంతాల్లో మాదిగగా తీసుకొని పక్కకి వెళ్ళిపోయిన పరిస్థితి ఉంది. ఇది ఎక్కువ ఎక్కువ ప్రాంతాలు బాగా జరిగింది. దీనివల్ల మేము ఏమవుతున్నాం అంటే లాస్ అప్ అయిపోతాం, కుల సంఖ్యాబలం దిగిపోతుంది, దీనివల్ల రిజర్వేషన్ శాతం మాకు తగ్గిపోతూ ఉంది. ఇది చాలా ఇబ్బందికరంగా ఉన్న నేపథ్యంలో ఈ రోజు ఆయన దృష్టికి తీసుకెళ్ళాము, చెప్పాము, ఈ మార్చుకునేటువంటి అవకాశం మాకు కల్పించండి. ప్రభుత్వం ఇచ్చే సంక్షేమ పథకాలు ఏవి మాకు ఎంత శాతమో తెలియట్లేదు, అసలు మాకు అందటం లేదు. డెబ్బై ఏడు సంవత్సరాలు స్వతంత్రం ఇచ్చినప్పుడు కూడా అభివృద్ధి ఎక్కడేసిన గొంగళి అక్కడలాగానే ఉంది. కాబట్టి మాకు చాలా ఇబ్బందికరం ఉంది. కాబట్టి ఈ తప్పులు సరి చేసుకుంటున్న పాటు మాకు మాదిగ దాస్ మాదిగ ఉన్నటువంటి మాదిగ దాస్గా మార్చుకునే అవకాశాలు దానికి సంబంధించి కలుగు చేయాలని, అట్లనే మాకు అభివృద్ధి పదాలు ఫలాలు కూడా మాకు సమాన భాగాలు కావాలని మేము కోరుకుంటా ఉన్నాం. Thank you.